రాజేంద్ర అన్న అడిగిండంటే మురళనే చెప్పిండు Medak ఎట్లుందని. మీరు సపోర్ట్ చేయకపోతే Medak సప్పగుందని చెప్తాడు రాజేందర్ అన్న అందరికి. ఎట్లుంది Medak? ఎట్లుంది Medak? బరిగేసి కొట్లాడదామా? కొట్లాడదామా? సప్పుడు పోవాలన్నా మల్కాజ్గిరి దాకా? రాజేంద్ర అన్న చెప్పాలా గెలుస్తున్నామా Medak అన్న? నీ మల్కాజ్గిరి కంటే నీ మల్కాజ్గిరిలో సగం ఓట్లు ఉంటాయన్న మాకు, కానీ నీ మల్కాజ్గిరిలో నీకొచ్చే మెజారిటీ కంటే రెండు ఓట్లు ఎక్కువ తెచ్చుకుంటుంది మా Medak పార్లమెంటు. తెద్దామా? తెద్దామా? తెద్దామనేటోళ్ళు గట్టిగా చెప్పాలి. తెద్దామా? మల్కాజ్గిరి ముప్పై ఎనిమిది లక్షలు, మన ఎన్ని? పద్దెనిమిది లక్షలు. వాళ్ళ దాంట్లో సగం ఉంటాం మనం, కానీ మెజారిటీ రాజేంద్ర అన్న కంటే రెండు ఓట్లు ఎక్కువ తెచ్చుకోవాలి. తెచ్చుకోవాలా? తెచ్చుకోవాలా? పోటీ ఏ నియోజకవర్గంతో పెట్టుకోవాలి మనం? మల్కాజ్గిరితోటే పెట్టుకోవాలి. రాష్ట్రంలో అన్నిటికంటే పెద్ద నియోజకవర్గం మల్కాజ్గిరి నియోజకవర్గం. Medak పోటీ దేనితోటి పడాలి? దేనితోటి పడాలి? మల్కాజ్గిరితోటి పడాలి. అంటే ఎదురుంగున్న వాళ్ళ అడ్రస్ Medak లో గల్లంతు కావాలి, డిపాజిట్లు కూడా రావద్దంటే మా బూత్ అధ్యక్షులు మూడు పనులు చేయాలి ఎలక్షన్ల వరకు. చేద్దామా? చేద్దామా? ప్రతి బూత్ అధ్యక్షుడు తన పరిధిలో ఉన్న ప్రతి ఇంటిని ఒక మూడు సార్లు పోయి దండం పెట్టాలి. పోతానే బూత్ అధ్యక్షులు చేతులెత్తురి. మా పరిధిలో ఉన్న ప్రతి ఇంటిని మూడు సార్లు తలుపు తడతా అనేటువంటి బూత్ అధ్యక్షులు జర చేతులు ఎత్తాలి. రాజేంద్ర అన్న చూడు మా వాళ్ళు ఎంత గట్టిగా ఉన్నారు, చూస్తే చిన్నగా ఉన్నారు కానీ గట్టిగా ఉన్నారు. తడతామా మూడు సార్లు? ఒకసారి ఒకసారి స్టిక్కర్ తీసుకుపోయి ఇప్పటికే లబ్ధిదారులను కలిసి వాళ్ళందరితోటి మిస్ కాల్ ఇప్పించినాం రాజేంద్ర అన్న. Medak పార్లమెంటు తెలంగాణలో ఉన్న పదిహేడు మంది పార్లమెంటులలో లబ్ధిదారుల సంపర్క సంయోజనలో Medak పార్లమెంటు మొదటి స్థానంలో ఉందని గర్వంగా చెప్తా ఉన్నాం రాజేంద్ర అన్న. మొదటి స్థానంలో ఉన్నాం గణాంకాలలో. మీరు రాష్ట్ర పార్టీలో రిపోర్ట్ అడగండి. ఇప్పటికే ప్రతి లబ్ధిదారుణ్ణి ఇంటికి పోయి వారి డోరుకు ఒక స్టిక్కర్ అతికించి ఇది నరేంద్ర మోడీ గారి నుంచి మీ ఇంటికి లబ్ధి చేకూరుతుంది అని మీరందరూ కలిసి చెప్పిరా చెప్పలేదా? చెప్పినామా చెప్పలేదా? ప్రతి ఇంటికి స్టిక్కర్ వేసినామా వేయలేదా? ఏమొస్తుంది ప్రజల నుంచి స్పందన? ఏ పార్టీ వాళ్ళైనా ఒకటే మాట చెప్తుర్రు, ఈసారి ఓటు ఎటు పడుతుంది? ఎటు పడుతుంది? నరేంద్ర మోడీ గారికి ఓటేస్తామని చెప్తుర్రు. ఎవరికి ఓటేస్తారు? ఏ పార్టీ వాళ్ళైనా, కాంగ్రెస్ వాళ్ళైనా, కమ్యూనిస్ట్ వాళ్ళైనా, ఆఖరికి బీఆర్ఎస్ వాళ్ళు కూడా ఏమంటారు? అన్న మా బీఆర్ఎస్ పని అయిపోయింది. బీఆర్ఎస్ అనేది ఓ టైటానిక్ పడవ లాంటిది, పడవకు రంధ్రం పడ్డది, సారుకు అర్థం కాలేదు. మూడేళ్ల కింద దుబ్బాకలో ఓ రంధ్రం కొట్టినాం టైటానిక్ పడవకి. కొట్టినమా? కొట్టినమా? రెండో రంధ్రం హుజురాబాద్ లో కొట్టినమా?
కానీ సారు గట్ల పదో అంతస్తులో స్టీమర్ మీద ఉన్నాడు, లోపలికి నీళ్ళు వస్తున్నాయి అనేది కనబడలేదు. కనబడ్డదా? ఎప్పుడు కనబడ్డాయి? మొన్న కనబడ్డాయి చలికాలంలో. సారు కిందికి వచ్చే వరకు పడవ ఏమైంది? నడి సముద్రంలోకి వచ్చింది. ఎన్ని మోటార్లు పెట్టినా, కాళేశ్వరం బాహుబలి పంపులు పెట్టినా నీళ్లు బయటికి పోలే. ఫలితం ఏమైంది? ఏమైంది ఫలితం? ఒకటి ఉండే అని చెప్పుకుందాం ఇంగ్లీష్ సినిమాల్లో. ఐదు వందల ఏళ్ల కింద ఓ పడవ నడి సముద్రంలో మునిగింది. ఏంది దాని పేరు? ఏంది దాని పేరు? ఏంది? ఇవాళ తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో పార్లమెంట్ ఎన్నికల తర్వాత మునిగిపోయే పడవ ఏం పడవ? ఏం పడవ? ఏం పడవ? టిఆర్ఎస్ మునుగుతుందా? టిఆర్ఎస్ బీఆర్ఎస్ అయినప్పుడే దానికి ప్రజలు సిఆర్ఎస్ ఇచ్చిర్రు, కంపల్సరీ రిటైర్మెంట్ స్కీమ్ ఇచ్చి. సారు చంద్రశేఖరరావు గారు నువ్వు పోయి ఫామ్ హౌస్ లో కూర్చో అని చెప్పారు. చెప్పిర్రా చెప్పలేదా? మెదక్లో ఓడిపోయిర్రా లేదా? ఓడిపోయిర్రా లేదా? రేపు మళ్ళీ మెదక్లో ఎవరు గెలుస్తారు? ఎవరు గెలుస్తారు? గెలవాలంటే ఏం చేయాలి? ప్రతి ఇంటికి పోయి దండం పెట్టాలి అని ఆయన బీఆర్ఎస్ అయినా నేను పోను అనొద్దు అంటారా? అట్లా పోతారా పోరా? బీఆర్ఎస్ సర్పంచులు కూడా మనకు చేస్తామని చెప్తున్నారు. ఎందుకంటే ఒక్కొక్క సర్పంచ్కి వాళ్ళ ఐదు సంవత్సరాల టెన్యూర్ పూర్తయ్యేసరికి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఐదు లక్షలు, పది లక్షలు, ఇరవై లక్షలు బిల్లులు రాక సర్పంచులు ఉపాధి హామీ కూలీలుగా మారిన ఒకే ఒక రాష్ట్రం బంగారు తెలంగాణ అని చెప్పే తెలంగాణ రాష్ట్రం తప్ప ఇంకొకటి కాదు. అందుకని టిఆర్ఎస్ సర్పంచులకు కూడా ఇందాకున్నది. కానీ ఇలా బీఆర్ఎస్ పార్టీ మెదక్ నుంచి ఎవరు పోటీ చేస్తారో మీకు అందరికీ తెలుసు. తెలంగాణ ఉద్యమం పుట్టిన గడ్డ మెదక్ జిల్లా, జై తెలంగాణ అని గట్టిగా మాట్లాడిన గడ్డ సిద్దిపేట గడ్డ. కానీ Medak పార్లమెంట్కి వెళ్ళి టిఆర్ఎస్ పార్టీకి వెళ్ళి పోటీ చేసేందుకు ఒక్కడంటే ఒక్కడు ఒక్కడు జై తెలంగాణ అన్నాడు దొరకలే. దొరికిండా? దొరికిండా? పక్క జిల్లాకి వెళ్ళి తెచ్చుకురా? తెచ్చుకోలేదా? తెచ్చుకురా? ఆరు వందల పది జీవో అమలు కావాలా వద్దా? కావాలంటే అల్లుడు హరీష్కి Medak ఏం సంబంధం అని అడగాలా వద్దా? Medak అడగాలా వద్దా? మొన్న Medak అసెంబ్లీ అడిగింది, నేను దత్తత తీసుకుంటా అన్నాడు. నువ్వు దత్తత వద్దు సారు, ఈడికా సిద్దిపేట నాశనం చేసినావు, నేను మొత్తానికే Medak వెళ్ళి పంపిస్తాడు మా రఘునందన్ అని చెప్పిర్రు. చెప్పాలా వద్దా?
చెప్పాలా వద్దా? జనముతోటి గెలవలేమని, ధనముతోటి గెలుద్దామని సూట్ కేసులు ఉన్నాయని తెచ్చుకొని ఈడ క్యాండిడేట్గా పెట్టుకున్నారు. ఎందుకు మెదక్ జిల్లాలో ఒక్కడు లేడా? టీఆర్ఎస్కి వెళ్ళి జై తెలంగాణ అన్నాడు ఒక్కడు లేడా? Medak కంపల్సరీ గెలుతుంది. గెలుతుందా? గెలిచేది ఉంటే కార్యకర్తకి ఇవ్వాలి కదా, ఇవ్వాలా వద్దా? పైసలు ఉన్నానికి ఇచ్చిరంటే అర్థమైంది, గెలుతారనా ఓడిపోతారనా? ఓట్లను కొందామని వస్తున్నాడు హరీష్. కొననిద్దామా? కొననిద్దామా? తప్పు జరగనిద్దామా? అడ్డుకుందామా వద్దా? డబ్బులు పంచితే బగాయించాలా వద్దా? ఎక్కడికక్కడ ఉరికిచ్చి ఉరికిచ్చి కొట్టాలి. కొడదామా వద్దా? ప్రజాస్వామ్యం బతకాలంటే, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కలలు కన్నా ప్రజాస్వామ్యం బతకాలంటే పైసలు పంచటాన్ని ఎక్కడికక్కడ బగాయించాలి. బగాయించామా వద్దా? పైసలు వంచనిస్తారా? ఎట్టి పరిస్థితులలో కూడా జరగవద్దు. గత పది సంవత్సరాలుగా ప్రభుత్వ ఉద్యోగులని, పోలీసు వాళ్ళని అడ్డం పెట్టుకొని ఊర్లలో డిఆర్డిఏ సెర్ఫ్ ఉద్యోగులతోటి పైసలు వంచి సిద్దిపేటలో నాకు తిరుగులేదని చెప్తుండే హరీష్ రావు అనేటోడు. మొన్న సిద్దిపేటలో హరీష్ రావుకి లక్ష ఐదు వేల ఓట్లు వస్తే ఆయనకు వ్యతిరేకంగా వచ్చిన ఓట్లు ఎనభై వేల ఓట్లు ఆయనకు వ్యతిరేకంగా వచ్చినాయి. ఎన్ని వచ్చినాయి? ఇలా మనం చెప్పాలి, సిద్దిపేటకెళ్ళి హరీష్ రావును బీట్ చేసేటువంటి ఓట్లు ఏ పార్టీకి వస్తాయి? ఏ పార్టీకి వస్తాయి? ఆయన అసెంబ్లీకి పోటీ చేస్తే నాలుగు రోజులు నియోజకవర్గానికి రాలే. కానీ ఇలా Medak పార్లమెంట్కి ఎన్నికలు అవుతుంటే రఘునందన్ సిద్దిపేటలో తిరుగుతుంటే హరీష్ రావు కాళ్ళ కింద భూమి కదులుతుంది. సిద్దిపేటలో ఓట్లు తగ్గుతాయని భయపట్టి రోజు వచ్చి సిద్దిపేటలో కూర్చుంటున్నాడు. రోజు పదివేల మందికి టెలిఫోన్ కాన్ఫరెన్స్ కాల్ పెట్టి, ఇది నా గడ్డ, నన్ను కాపాడుండ్రి, రఘునందన్ కంటే ఒక్క ఓటు తక్కువ వచ్చినా వాడు నన్ను తన్ని కరీంనగర్ వెళ్ళగొడతాడని దండం పెట్టుకుంటూ తిరుగుతున్నాడు. ఆరు వందల పది జీవో అమలు చేయాలన్నా వద్దా? మూడు వందల పదిహేడు జీవో తెచ్చి సిద్దిపేట టీచర్లని నారాయణ ఖేడ్కు పంపిన హరీష్ అనట ఆయనను సిద్దిపేటకెళ్ళి కరీంనగర్ పంపాలనా వద్దా? పంపాలనా వద్దా? ఎవరి చేతులు ఉంది అది? ఎవరి చేతిలో? మీ చేతులు ఉంది. సిద్దిపేటలో అసెంబ్లీ ఎన్నికల్లో హరీష్ రావుకి వచ్చిన దానికంటే నాలుగు ఓట్లు ఎక్కువ తెచ్చుకుంటే ఆయన్నే సిద్దిపేట ఇడిచిపెట్టి పోతాడు. పంపాలనా వద్దా? ఏం చేస్తారు శ్రీకాంత్ గారు? పంపుతురా ఉంచుకుంటురా? పంపుతారా? మోహన్ రెడ్డి గారు పంపుతారా ఉంచుతారా? గట్టిగా చెప్పాలి, పంపుదామా ఉంచుదామా? వాళ్ళకున్న ఒకే ఒక అహంకారం డబ్బు అహంకారం, పైసలు తప్ప ఇంకేం లేవు. వెంకట్రామరెడ్డి అనేట ఆయన వచ్చిండు బీఆర్ఎస్కి వెళ్ళి పోటీ చేస్తా అని. సార్ మాట్లాడమంటే మస్తు ముచ్చట చెప్తున్నాడు. ఏం చెప్పిండు? వెనకటికి రాజశేఖర రెడ్డి దగ్గర సూట్ కేసులు మోసిండు, కాంగ్రెస్ ముఖ్యమంత్రుల సూట్ కేసులు మోసిండు. తర్వాత టీఆర్ఎస్ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన కాళ్ళు మొక్కి అడ్డదారిలో ఎమ్మెల్సీ పదవి తెచ్చుకున్నాడు. ఎన్నడైనా ఆయన ఎమ్మెల్సీ ఒకసారి మనం ఊర్లలో చెప్పాలి. రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో వెంకట్రామరెడ్డి గారు ఎమ్మెల్సీ అయినరు. ఒక్క రూపాయి ఖర్చు లేదు. రెండు వేల ఇరవై ఒకటిలో వెంకట్రామరెడ్డి గారు అనేటువంటి కలెక్టరు సకుటుంబంగా చంద్రశేఖరరావు గారికి సాష్టాంగ దండం పెట్టి రూపాయి ఖర్చు లేకుండా రెండు వేల ఇరవై ఒకటిలో ఎమ్మెల్సీ అయిండు. ఎప్పుడైండు? ఎప్పుడైండు? ఇరవై ఒకటిలో అయిండు. ఇరవై ఒకటి పోయింది, ఇరవై రెండు పోయింది, ఇరవై మూడు పోయింది. ఇలా ఏడున్నాం? ఇరవై నాలుగులో ఉన్నాం. ఇవాళ వచ్చి చెప్తున్నాడు, ఏం చేస్తాడట సార్కి వెళ్తే వంద కోట్లు పెట్టి స్కూళ్ళు పెడతాడంట, వంద కోట్లు పెట్టి దవాఖానాలు కడతాడంట. ఒక్కసారి మనం ఊర్లలో అడగాలి, టీఆర్ఎస్ వాళ్ళు వచ్చినప్పుడు, వెంకట్రామరెడ్డి వచ్చినప్పుడు అడగాలి, రూపాయి ఖర్చు లేకుండా రెండు వేల ఇరవై ఒకటిలో గెలిచినావు కదా వెంకట్రామరెడ్డి గారు, మూడేళ్ల కోలే మెదక్కి మూడు రూపాయలు ఇచ్చినవా అని అడగాలి. ఇచ్చిండా? ప్రతి సంవత్సరం ఐదు కోట్లు ఎమ్మెల్సీ నిధులు వచ్చినాయి. ఒక్కరోజు మెదక్ జిల్లాలో ఒక్క కుటుంబానికి కనీసం రూపాయి సాయం చేయనాడు వెంకట్రామరెడ్డి. వీళ్ళు ఏం చెప్తున్నాడు? వంద కోట్లు పెట్టి చదివిపిస్తాడంట. ఎవరిని చదివిస్తావు? మూడేళ్ల కోలే నువ్వు ఏడాదికి వంద కోట్లు ఇస్తే అన్న మీరు వద్దన్నారా? మా మెదక్ మీడియా మిత్రులు వద్దన్నారా? చంద్రశేఖరరావు వద్దన్నాడా? హరీష్ రావు వద్దన్నాడా? ఎవరమన్నా వద్దన్నా మా అన్న? మూడేళ్ల కోలే పిల్లికి బిచ్చం వేయలే, బువ్వ తినే చేయితోటి కనీసం చేయి దులుపలేదు. ఆయన వచ్చి వంద కోట్లు పెట్టి మెదకుని డెవలప్ చేస్తా. ఆయన అసలు మర్చిపోయి చెప్తున్నట్టున్నాడు. వంద కోట్లు ఇచ్చి సీటు తెచ్చుకున్నా అని చెప్తే ఇజ్జత్ పోతుందని వంద కోట్లు పెట్టి డెవలప్ చేస్తా అని చెప్తున్నాడు. మనుషుల మాట రివర్స్గా చెప్తున్నాడు. ఆయన ఇంకో మాట చెప్తున్నాడు, హరీషు నా రాజకీయ గురువు. ఎవరంటే ఆయన గురువు? హరీష్ ఆయన రాజకీయ గురువు అంట. ఒక్క మాట మా సిద్దిపేట లీడర్లందరూ వినాలి, సిద్దిపేట సర్పంచులు వినాలి. హరీష్ మంత్రిగా ఉన్నప్పుడు, వెంకట్రామరెడ్డి సిద్దిపేట కలెక్టర్గా ఉన్నప్పుడు ఎవరన్నా సర్పంచ్ పోయి అన్న కలెక్టర్ గారికి ఒక ఫోన్ చేయమంటే, అరే వాడు మన మాట వినడ్రా పోయి, వాడు మన మనిషి కాదు అని చెప్పి సిద్దిపేట సర్పంచులందరి ముందు హరీష్ రావు అనేట ఆయన బాధపడుతుండే. ఇది ఫ్యాక్ట్. బయటికి వచ్చి ఇలా చెప్పకపోవచ్చు మా సర్పంచ్ మిత్రులు, కానీ ఇది వాస్తవం. మెదక్ సీమ మెతుకు సీమ అని చెప్తాను దీన్ని. ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్కి అన్నం పెట్టిన గడ్డ ఈ మెతుకు సీమ, అవునా? అంత గొప్ప గడ్డ మెతుకు సీమ. మనం బువ్వ పెడితే ఈ కలెక్టర్ వెంకట్రామరెడ్డి అనేట ఆయన సిద్దిపేట కలెక్టర్ ఉండి ఇట్లే గేట్లు బంద్ చేసి అందరినీ కూర్చోబెట్టి వరేస్తే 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 ఉరి అన్నాడు. ఇలా Medak వచ్చి ఎట్లా ఓట్లు అడుగుతాడు మన రైతన్నల్ని? మనం చెప్పాలా వద్దా? చెప్పాలా వద్దా? ఏం చెప్పాలి? బిడ్డ నీకు ఉరేస్తామని చెప్పాలి. చెప్పాలా వద్దా? వరేస్తే ఉరి అన్న వెంకట్రామరెడ్డి అనే కలెక్టర్ రేపు ఊర్లలోకి వచ్చి రైతుల ఓట్లు అడుగుతాడు. ఒకసారి అడగాలి మనం. అడుగుదామా వద్దా? ఇవన్నీ మన కొత్త కవిత్వం కాదు, మన సొంత కవిత్వం కాదు, వాళ్ళు చేసినవి చెప్తా ఉన్నాం. ఈ జిల్లాలో టీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి పోటీ చేసేందుకు ఒక్కరు కూడా దొరకలే వాళ్ళకి. ఇక కాంగ్రెస్ గురించి నేను మాట్లాడితే నా నోరు ఖరాబ్ అయినట్టే అవుతుంది. ఎందుకంటే నిన్న రేవంత్ రెడ్డి పాప ముఖ్యమంత్రి గారు కొడంగల్ పోయినరు. యాడికి పోయినరు? యాడికి? కొడంగల్కో ఏమంటాడు ముఖ్యమంత్రి? నా మీద కుట్ర జరుగుతుంది. ఏం జరుగుతుంది? ముఖ్యమంత్రి మీద ఎవడైనా కుట్ర చేస్తాడా అన్న? చేస్తాడా? ముఖ్యమంత్రి ఏం చేయొచ్చో చంద్రశేఖరరావు ప్రపంచానికి చెప్పిండు. చెప్పిండా చెప్పలేదా? అల్లుని ఫోన్ వినొచ్చు, కోడలు ఫోన్ వినొచ్చు, మంది కొంపలు కూల్చొచ్చు. చెప్పిండా చెప్పలేదా? చెప్పిండా చెప్పలేదా? మరి గంత నెట్వర్క్ ఉన్న రేవంత్ రెడ్డి వచ్చి నాకు కొడంగల్లో కుట్ర జరుగుతుంది అంటాడు. అంటే ఏంది? కాడి కింద పెట్టిండా సారు? పెట్టిండా పెట్టలేదా? మరి మెదకులు ఉందా కాంగ్రెస్? ఇంకా మెదక్లో కాంగ్రెస్ ఉందా? ఎవరున్నారు కాంగ్రెస్లో? కాంగ్రెస్ అభ్యర్థి ఎవరు? ఆయన్నే చెప్పిండు ఏడ్చుకుంటా. ఏమని? కాంగ్రెస్ మోసకారి పార్టీ, కాంగ్రెస్ కోట్లేయొద్దని. కావాలంటే వీడియోలు అందరికి చూపెట్టుర్రి, నేను చెప్పలేదు. ఇంకో పేరు చెప్పి చెప్పిండు, కులం పేరు చెప్పి చెప్పిండు. ఆ కులపోళ్ళు ఎవ్వరు కూడా కాంగ్రెస్ కోటేయొద్దు అని చెప్పిండు. సంవత్సరంలో నాలుగు పార్టీలు మారొచ్చిండు. ఇవాళ కాంగ్రెస్ పరిస్థితి ఆలోచించాలి. ఇరవై ఐదేళ్ళయింది Medak పార్లమెంటులో కాంగ్రెస్ ఏ రోజు గెలవలే. ఎన్ని రోజులైంది? ఇరవై ఐదేళ్ళయింది Medak జిల్లా ప్రజలు కాంగ్రెస్ని మర్చిపోయి. ఇవాళ Medak ప్రజలు కాంగ్రెస్ కోటేస్తారా? ఒక్కసారి ఆలోచించాలి దయచేసి. కేసీఆర్ గారి పరిస్థితి అట్లుంది. నిన్న ఉగాది నాడు ఎవరు వత్తలేరని మా దుబ్బాకోళ్ళు అందరినీ పిలిచిరట. ఇంపార్టెంట్ మీటింగు, ఇంపార్టెంట్ మీటింగు, ఒక్కడుంటే సార్కు పిచ్చి లేచిపోతుందంట ఫామ్ హౌస్లో. అందుకని రాన్రి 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 అని సెల్ఫీలు దిగుర్రని దిగిర్రంట. ఏం దిగిర్రు? మా దుబ్బాకోళ్ళు అనుకుర్రంట సారు మంచి బచ్చాలు పెడతాడు, మంచి పచ్చడి పోతాడు అని పోతే పచ్చి మంచి నీళ్ళు కూడా ఇవ్వలేదంట అక్కడ. ఎవరు నన్ను అడుగురు, అబద్ధం చెప్తున్నాడేమో, ఇది వాస్తవం. ఫోటోలు దిగమంటే చాలా మంది అన్నారంట, ముఖ్యమంత్రి అన్న పదేళ్లలో ఒక్కరోజు కూడా గేట్ లోపలికి రానియకపోతే వారి, ఇవాళ నీ ఫోటో ఎందుకు, నువ్వెందుకు, నువ్వు ఎప్పుడు జైలుకోతావో తెలియని పరిస్థితులలో నీ బొమ్మ మాకెందుకు అని చెప్పిరంట.
అల్లుడు హరీష్ రాని రాని అని ఫోన్ చేస్తే ఏమిస్తారు అని పోయిర్రు. ఏమిచ్చిర్రు? ఏమి ఇయ్యకపోతే అందరికి తిక్క ఉట్టుకొచ్చి ఈ కాలువకు వండిన ఈ మామిడి తోట మొత్తం ఖాళీ చేద్దామని అందరు మనిషికి రెండు మామిడికాయలు తెంపుకొని పోయిర్రు. ఫామ్ హౌస్ మొత్తం ఖాళీ చేసిర్రు. ఇది టీఆర్ఎస్ పార్టీ పరిస్థితి. అందుకని దయచేసి ఒకటి ఆలోచించారు మీరు. రేవంత్ రెడ్డి గారు మూడు నెలలకే కాడి కింద పెట్టిండు. చంద్రశేఖరరావు గారు ఫామ్ హౌస్కి జనం రాక గోసపడుతున్నాడు. వీళ్ళంతా మనం తల దించుకునేలాగా పాలిస్తున్నారు. కానీ నరేంద్రుడి నాయకత్వంలో భారతదేశం ప్రపంచంలో I'm an Indian అని ప్రపంచం నలుమూలలా చెప్పుకునే రీతిలో నాటి నరేంద్రుడు కలలు కంటే ఈరోజు ఈ నరేంద్రుడు భారతదేశ కీర్తి ప్రతిష్టల్ని అబుదాబి పోయినా, ఆడిలైడ్ పోయినా, అమెరికా పోయినా, ఆస్ట్రేలియా పోయినా I'm an Indian అని గర్వంగా చెప్పుకునే రీతిలో మన దేశ కీర్తి ప్రతిష్టల్ని పెంచిన నాయకుడు గౌరవనీయులు నరేంద్ర మోడీ గారు. మన తలెత్తుకునే చేసిన నరేంద్ర మోడీ గారికి ఇద్దామా? కోడలు ఫోను, కొడుకు ఫోను, అల్లుడి ఫోనుని తలకాయ దినిచ్చుకునేలా చేసిన చంద్రశేఖరరావు గారి బీఆర్ఎస్ కోటేద్దామా? ఒక్కసారి మనం ప్రజలను అడగాలి. ఎవరికేద్దాం? ఎవరికి వేయాలి? రఘునందన్ అనేటోడు భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా నరేంద్ర మోడీకి మెదక్ జిల్లా ప్రజలకు మధ్యలో వారధిగా ఉండడానికి పార్టీ నాకు ఒక అవకాశం ఇచ్చింది. అందుకని దయచేసి కార్యకర్తల అండనే, కార్యకర్తల కష్టమే శ్రీరామ రక్షగా ఇక్కడి నుంచి ఢిల్లీ దాకా ఎదుగుతున్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. ప్రపంచంలో ఉన్న ఏ సర్వే అయినా ఎవరు ప్రధానమంత్రి అవుతారంటే ఏం చెప్తుర్రు? ఎవరు ఎవరు ఎన్నోసారి ఎన్నోసారి అబ్కి బార్, అబ్కి బార్, అబ్కి బార్ నాలుగు వందల ఎంపీలతోటి నరేంద్రుడు జూన్ ఐదు లేదా ఆరున ప్రమాణం చేయబోతున్నాడు. మనం ఏం చేయాలనేది ఆలోచించుకోవాలి. ఏం చేయాలి? ఆ నాలుగు వందలలో మెదక్ ఎంపీ ఉండాలనా వద్దా? ఉండాలనా వద్దా? కరీంనగర్ ఎంపీ తోటి ఫోటో దిగి సెల్ఫీలు పెట్టుకుందామా? మల్కాజ్గిరి ఎంపీ తోటి ఫోటో దిగి ఫోటోలు పెట్టుకుందామా? ఎంతసేపు పక్కింటోని ముద్దాడుడేనా? మనం మనం గెలవాలనా? మనం మనం గెలవాలనా వద్దా? గెలవాలనా వద్దా? ఊకే పక్కింటికి పోతే పంచాయతీ అవుతుందా కాదా? అవుతుందా కాదా? మెదక్ పౌరుషం చూపెట్టాలనా వద్దా? చూపెడదామా లేదా? రాజేంద్ర అన్న గట్టి బలంతో పోయి చెప్పేటట్టు చేయాలి. చేద్దామా వద్దా? మెదక్ గెలుస్తున్నామా? గెలుస్తున్నామా? సపోర్ట్ తక్కువ వస్తుంది అంటుండు రాజేంద్ర అన్న. గెలుస్తున్నామా? గెలుస్తున్నామా? ప్రతి ఇంటికి స్టిక్కర్ వేద్దామా? ప్రతి వ్యక్తిని కలుద్దామా? ఏ పార్టీ ఉన్నైనా ఓట్లు అడుగుదామా? ప్రతి ఇంటికి నాలుగు సార్లు పోదామా? దండం పెడదామా? ఎలక్షన్ల రోజు పొద్దుగాల ఆరు గంటలకు లేచి స్నానం చేసి ముందు అమ్మా నాన్న కాళ్ళు మొక్కి ముందు మన పార్టీకి ఓటేయమని వాళ్ళని తోలుకపోవాలి. తోలుకపోదామా? పది గంటల లోపు ఓటే ఓటు, ప్రతి ఓటు ఎవరికి పడాలి?
ఎవరికి పడాలి? కాబట్టి ముందుగాల పడేయండి బీజేపీకి పడితే తర్వాత వచ్చేటోళ్ళంతా దేనికి ఎత్తారు? అక్కడ ఏలు ఒత్తితే దేని మీద పడుతుంది? దేని మీద పడుతుంది? అన్ని గుర్తులు పువ్వు గుర్తు మీదనే ఏలు ఒత్తితే ఏం కనబడుతుంది వెనకాల వచ్చిన వాళ్ళకి? అందరూ పువ్వుకే ఒత్తినట్టురు, నేను కూడా దానికే ఒత్తుదామని ఒత్తుతారు, అవునా? అందుకని సంతకం పెట్టొచ్చిన వాళ్ళు కూడా ఇంకు ప్యాడ్ మీద ఏలు ముద్ర వేసి పోయి అదే ఏలు నోట్లే ఒత్తితే నీ గుర్తు మీద మళ్ళీ అక్కడే రీసౌండ్ వస్తుంది, నీ గుర్తు మీద అక్కడ ఇంకు కనబడుతుంది. వెనకాల వచ్చిన వాళ్ళు ఏమనుకుంటారు? అరే అందరూ అటే వేసిర్రు, నేను కూడా ఎటేయాలి ఎటేయాలి, ముంగటి నాగలు ఎటు పోతే వెనుక నాగలు అటే పోతుంది, పోతుందా? అందుకని పొద్దుగాల ఆరు గంటలకు లేస్తామా? ఓటు మనమే వేస్తామా? ముందుగాల మన కుటుంబ సభ్యుల్ని ఒప్పించుకుందామా? ఇగో ఇది పోలింగ్ అధ్యక్షునిగా మీరందరూ చేయాల్సినటువంటి పని. చేస్తామనే బూత్ అధ్యక్షులు చేతులెత్తూరి. చేస్తారా? తప్పకుండా చేస్తామా? దుబ్బాక ఉప ఎన్నికల్లో ఇట్లే పనిచేసారు మా కార్యకర్తలు. పొద్దుగాల ఆరు గంటలకి అందరు తల్లిదండ్రుల్ని లేపి దండం పెట్టి ఏడు గంటలకు పోయి లైన్లో నిల్చుర్రు. మొట్టమొదట పడ్డ ప్రతి ఓటు ప్రతి స్టేషన్లో దేనికి పడ్డది? పువ్వు గుర్తుకే పడ్డది. అందుకని ఆ రోజు అంత గొప్ప రిజల్ట్ని దుబ్బాక ఉప ఎన్నికల సందర్భంగా తెచ్చుకున్నాం. చివరిగా ఒక విజ్ఞప్తి, పెద్దలు చాలా మంది మాట్లాడాల్సిన వాళ్ళు ఉన్నారు. రెండు వేల ఒక వంద పన్నెండు బూతులలో ప్రతి బూతులో మనం ఇరవై మంది కలిసి తిరిగినాం అనుకోండి, మన బలం ఎంత గొప్ప కనబడుతుందో చూడండి. తిరగాలనా వద్దా? మన బూతులో రేపటి నుంచి అందరినీ కలుపుకొని తిరుగుదామా వద్దా? దయచేసి ఇది బూత్ అధ్యక్షుల సమ్మేళనం కాబట్టి ప్రతి బూత్ అధ్యక్షుడు, ఇక్కడికి వచ్చిన ప్రతి బూత్ అధ్యక్షుడు కూడా ఇందాక సోదరి పరణికాడి చెప్పినట్టు మనమందరం కూడా ఒక ప్రమాణం చేసి మే పదమూడు దాకా, మే పదమూడో తారీఖు దాకా పొద్దున ఆరు గంటలకే సూర్యునితో లేచి సూర్యాస్తమయం అయ్యేదాకా పోటీ పడి ప్రతి ఇంటిని, ప్రతి మొహల్లా, ప్రతి గల్లీ, ప్రతి వీధిని కలిసి ఏం నినాదం చెప్పాలి? ఎవరి కుటుంబ సభ్యులమని చెప్పాలి మనం? ఎవరి కుటుంబ సభ్యులమని చెప్పాలి? చెప్తారా? రేపటి నుంచి ప్రతి ఊర్లో ఉండే నినాదం ఏంది? మోడీ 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 తప్పితే ఇంకొక నినాదం ఉండొద్దు. మెదక్ జిల్లా వెనుకబడ్డది, రఘునందన్ గెలుస్తాడా అని అడుగుతారు కొంతమంది. డౌట్ ఉందా ఏమన్నా? గెలవాలనా గెలవద్దా? ఆ రోజు నరేంద్ర గారిని కూడా గట్లే అన్నారు, గా మెదక్లో ఏం గెలుస్తావు, ఇక్కడ సికింద్రాబాద్లో పోటీ చేయమందరు చాలా మంది. కానీ బాయ్ సాబ్ కూడా మొండికి వచ్చి మెదక్ గడ్డ మీద గెలిచి చూపెట్టిండు. గెలిచిండా? ఆ రోజు ఇంత బలం లేకుండే, ఇంత బలగం లేకుండే నరేంద్ర గారి ముందు. ఇలా మన బలం, మన బలగం కనబడుతుంది, ఈడ కనబడుతుందా? అదే వేరే పార్టీ వాళ్ళు మీటింగ్ పెడితే ఈ పాటికి సగం కుర్చీలు ఖాళీ అవుతుండే, అవుతుండేనా? ఇంతమందిని జమ చేయాలంటే ఇంకో పార్టీకి ఎన్ని ఖర్చు పెట్టాలనో, ఎన్ని చిన్న పెద్ద ఎన్ని వంచాలనో ఒకసారి అర్థం చేసుకోర్రి.
భారతీయ జనతా పార్టీ బలం కార్యకర్తల బలమే తప్ప ఇంకొకటి కాదు. మనందరి బలం నరేంద్ర మోడీ గారు. అందుకనే దయచేసి ఇక్కడికి వచ్చిన మీరందరూ కూడా ఒక్కొక్కరు రేపటి నుంచి మీ బూతులలో మినిమం పది మంది కార్యకర్తల్ని ముందు పెట్టుకొని ప్రతి ఇంటికి తల్లి, చెల్లె, అక్క అని సంబోధిస్తూ పక్క పార్టీ ఆయనను కూడా నాలుగు సార్లు అడిగితే వాళ్ళు కండువా వేసుకోకపోవచ్చు, కానీ ఓట్లు మాత్రం బరాబరి మనకే ఇస్తారు. ఎందుకంటే బీఆర్ఎస్ బీఆర్ఎస్కి ఎన్నికలకు సంబంధం లేదు. ఈ ఎన్నికలు ముగిసిన తర్వాత నేను ఇందాకే చెప్పినట్టు బీఆర్ఎస్ అనేది ఒక ముగిసిపోయిన అధ్యాయం. పదిహేడు పార్లమెంట్లలో ఒక్క పార్లమెంట్ కూడా గెలవకుండా బీఆర్ఎస్ ని ఆపాలా వద్దా? అది ఈ ఘటన నుంచే మొదలు కావాలని చెప్పి నేను మీ అందరినీ కూడా సవినయంగా విజ్ఞప్తి చేస్తూ, ఒకటి స్టిక్కర్, రెండు పాంప్లెంట్, మూడు ప్రతి బూతుని ప్రతి ఇంటిని కదిలించి నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని బలపరచమని చెప్పి పోయినసారి మూడు వందల మూడు వచ్చినాయి. ఈసారి ఎన్ని వస్తాయి? ఈసారి ఎన్ని వస్తాయి? నాలుగు వందల నాలుగు వస్తాయి. వస్తాయా రావా? తెద్దామా వద్దా? జై హింద్, జై భారత్. ఇంత గొప్పగా ఈ సమావేశాన్ని నిర్వహిస్తున్నటువంటి బూత్ అధ్యక్షులందరికీ కూడా మరొకసారి శిరస్సు వంచి నమస్సుమాంజలు తెలియజేస్తూ, చివరికి ఒక సూచన. ఈ నెల పద్దెనిమిదవ తారీఖున ఈ నెల పద్దెనిమిదవ తారీఖున ఈ నెల పద్దెనిమిదవ తారీఖున Medak కలెక్టర్ కార్యాలయంలో నేను నామినేషన్ వేయడానికి ముహూర్తం నిర్ణయించడం జరిగింది. ఈఎల్ వచ్చినటువంటి ఈఎల్ వచ్చినటువంటి బూత్ అధ్యక్ష కార్యదర్శులు అందరూ కూడా మీ బూత్ నుంచి ఖచ్చితంగా ఒక బండి కట్టుకొని పది మందిని తీసుకొని టైం ఏందనేది మీకు ఇన్ఫార్మ్ చేస్తాం. Medak పట్టణంలో మనం కవాతు నిర్వహిస్తే, Medak పట్టణంలో మన నామినేషన్ కవాతు చూస్తే పంతొమ్మిది తర్వాత మళ్ళెవడైనా నామినేషన్ వేయాలంటే భయపట్టాలి. మళ్ళెవడైనా నామినేషన్ వేయాలంటే భయపట్టే రీతి లోపల మనం నామినేషన్ వేయాలి. రగన్న ఫోన్ చేయలే, మళ్ళా విలువలే, నాకు చెప్పలేదు అనొద్దు. దయించి ఇదే మీకు అందరికీ ప్రత్యేకమైనటువంటి ఆహ్వానంగా భావించి పద్దెనిమిదవ తారీఖు రోజు నామినేషన్కి కేవలం సమయం మీకు ఇన్ఫార్మ్ చేస్తాం. ఉదయం పదకొండున్నరక లేదా సాయంత్రం మూడున్నరక అనే చెప్తాం. సమయం తెలవంగానే చీమల దండు కదిలినట్టు కదిలి Medak పట్టణాన్ని మొత్తాన్ని ఆ రోజు ఆగమాగం ఉక్కిరి బిక్కిరి చేయాలి. యాడికేలో వచ్చిర్రు బీజేపీ వాళ్ళు ఇంతమంది అని. మన నామినేషన్ మన నామినేషన్ తోటే Medak మనం గెలుస్తున్నామని ప్రపంచానికి చాటి చెప్పాలని మీకు అందరికి కూడా తెలియజేస్తూ, అవకాశం ఇచ్చిన మీకు అందరికి కూడా కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్, జై భారత్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
కమలం గుర్తుకే, కమలం గుర్తుకే, కమలం గుర్తుకే.